మీకు ఇవి?
2 నెలలు.
2 నెలల పైన వస్తాయి.
2 నెలలు.
మేమైతే 2 నెలలు అనుకుని ఇచ్చినామమ్మా.
ఆ!
ఇంకా దాంట్లో అన్నీ చూసారు కదా వస్తువులు, ఒక 8-9 రకాల వస్తువులు, 2-2 కేజీలు ఉన్నాయి.
ఆ!
కందిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, అన్ని బెల్లము, చక్కెర, అన్ని 9 రకాల వస్తువులు దాంట్లో ఉన్నాయి.
ఆ!
మొత్తం 35 రకాల వస్తువులు. మేము 2 నెలలు అనుకున్నాము. మీకు ఎన్ని రోజులు వస్తే మీ ఇష్టం, అంటే మీరు వాడుకునే దాన్ని బట్టి.
హ్మ్.
సరిపోతుందా 2 నెలలకి?
హ్మ్. సరిపోతుంది.
ఎప్పుడు పుట్టింటోళ్ళు చేయలేదు, బంధువులు చేయలేదు, ఇవన్నీ అనుకోకూడదమ్మా. మనకి రాత ఎలా ఉంటే అలా ఉంటుంది. కష్టపడే గుణం ఉంది,
ఎవ్వరిది లేదు మేడం. పుట్టింటోళ్ళది లేదు, మొగుడింటోళ్ళది ఎవ్వరిది మాకు అస్సలు లేదు. నేను కష్టపడాలా, వీళ్ళు పెంచుకోవాలి.
పిల్లల్ని పెంచుకోవాలా. చాలా మంది కుటుంబాలు అలాగే జరుగుతుందమ్మా.
అంతే. ఆ!
ఇప్పుడు ఎవరంటే పెళ్ళైన 5 ఏళ్ళకు, 3 ఏళ్ళకు, 2 ఏళ్ళకు చనిపోయినారని నిన్న కూడా చాలా మంది వచ్చి ఏడ్చారనమాట.
ఏమి లేదు మేడం. ఆ! హ్మ్.
కాబట్టి మీరు ధైర్యంగా ఉండి పిల్లల్ని పద్ధతిగా చక్కగా పెంచి పెద్ద చేయండి.
ఆ!
వాళ్ళే చదువుకొని వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడితే మీ జీవితం సంతోషంగా ఉంటుంది.
హ్మ్. ఆ! అసలు పుట్టింటోళ్ళు అమ్మ నాన్నకి ఒకటేవాడైనాడా అక్కడ నుండి ఏం లేదు.
వాళ్ళ బాధ వాళ్ళకు కష్టాలు ఉంటాయి కాబట్టి మీరు పెళ్ళిళ్ళనికి ఆధారపడక లేదమ్మా.
ఇంకా వాళ్ళు ఆ! ఆ!
ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు మీకు పెళ్ళి
లే. ఆ! అసలు నేనేమి అడగను మేడం. ఆ! ఇంక అట్లా ఎట్లా అక్క ఇట్లా బాధపడుతుంటే అట్లా చెప్పింది అక్క.
చెప్తున్నాను కదా, లక్ష్మీ పాప మీ గురించి 2-3 సార్లు చెప్పి ఫోన్ చేసి మేము వచ్చి మీ ఇల్లు చూస్తాం కదా, అందుకే నిజమనే
ఆ! అవును. హ్మ్. హ్మ్. చాలా సంతోషంగా ఉండండి మీరు. నువ్వు పిల్లలంతా సాయం చేసిండే తలకే. ఈ పుట్టిల్లు ఆ పుట్టిల్లు అనుకొని సరుకులు తీసుకుంటాను.
తీసుకోమ్మా.
అందరికీ ధన్యవాదాలు.